అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు నేను మసాలా బొరుగులు చేస్తున్నానండి. దానికి ఒక మూడు స్పూన్లు నూనె, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ముందు పల్లీలు వేయించుకోవాలండి. బాగా పల్లీలు వేగినాయండి. ఇప్పుడు పుట్నాల పప్పులు వేసి ఒక్క నిమిషం వేగనివ్వాలండి. ఒక్క నిమిషం అట్లా వెచ్చవగానే పొయ్యి మీద నుంచి దించేయాలండి, మంట ఆపేసి. ఇప్పుడు కొద్ది పసుపు వేసుకోవాలి. నేను ఒక పావు కిలో బొరుగులు పోస్తున్నానండి. దానికి తగ్గట్టు ఉప్పు, కారం కూడా సరిపడినంత కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలపాలండి. ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం ఒకవేళ మీరు ఎక్కువ తినపంతే మీరు ఎక్కువ వేసుకోవచ్చండి, అది మీ ఆప్షన్ అండి. నేను మోయినంగా వేసుకున్నానండి. ఇప్పుడు బొరుగులు బాగా చేసుకొని బొరుగులు దీంట్లో కలుపుకోవాలండి. నేను ఈ బొరుగులు తీసుకున్నానండి. ఈ బొరుగులు దీంట్లో కలుపుకుంటానండి. ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా కలిపానండి. ఇప్పుడు ఒక్క నిమిషం పొయ్యి మీద పెట్టాలండి. పొయ్యి మీద సన్న మంట మీద పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టి పెట్టాలండి. తర్వాత మూత తీసి బొరుగుల్ని ఇట్లా బాగా కుదపాలండి. మళ్ళీ పెట్టాలండి. మళ్ళీ మూత పెట్టాలి. మళ్ళీ ఒక్క నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ బాగా కదుపుకోవాలండి. మళ్ళీ పెట్టాలండి. మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచి ఇంకా ఆపేసేయాలండి. ఇంకా పొయ్యి కింద ఆపేసిన తర్వాత ఇట్లాగే మూత ఉంచి పక్కన పెట్టుకుంటే ఆ వేడికే బాగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి బొరుగులు. ఒక్క పది నిమిషాలు ఈ గిన్నెలోనే ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత క్యాన్లోన్న దేంట్లోన్నా ఎత్తి పెట్టుకోవాలండి. ఇగోండి మసాలా బొరుగులు ఒక్క ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీస్తే బాగా కరకరలాడుతూ చాలా బాగా రెడీ అయ్యి ఉంటాయండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగా తీసుకోవచ్చండి. ఇవి ప్రయాణాల్లో కూడా తీసకపోతే మంచిగా మనకు టైం పాస్ అవుతుందండి. తేలిగ్గా ఉంటే తీసపోవడానికి, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది దీంట్లో ఉల్లిపాయ టమోటా కలుపుకొని కూడా తినొచ్చండి, బాగుంటుంది.
బొరుగులు, పల్లీలు, పప్పులు అన్నీ మన శరీరానికి మంచిదేనండి, బాగా వాడుకోవచ్చండి. ఇవి ఎక్కువ తిన్నా కూడా ఏం కాదండి, బాగా తేలిగ్గా ఉంటుంది, అరుగుదల బాగుంటుందండి. ఇంత మంచి స్నాక్స్ మీకు కూడా చేసుకోవాలని తినాలనిపిస్తుంది కదండి. అయితే వెంటనే తయారు చేసుకోండి.